ఓవైపు ట్రంప్ అమెరికా బార్డర్స్ని మూసేస్తానంటున్నారు, మరోవైపు కెనడాలో అడ్డొచ్చిన వాళ్ళని అడ్డంగా నరికేస్తామని ఖలిస్తానీలు అంటున్నారు. జాబ్ గ్యారంటీ లేదు, లైఫ్ సెక్యూరిటీ అంతకన్నా లేదు, అసలు బ్రతుకుతామో చస్తామో కూడా తెలియదు. ఇదేదో వెనకబడ్డ దేశాల్లో వలసదారుల పరిస్థితి అయితే మనం అసలు ఈ టాపిక్ మాట్లాడుకునే వాళ్ళమే కాదు. ప్రపంచంలోని అగ్రదేశాలుగా చలామణి అవుతున్న అమెరికా, కెనడాలోని ఇమిగ్రెంట్స్ దుస్థితి ఇది. అక్కడ ఎక్కువగా ఉండేది మన ఇండియన్సే. ఒకప్పుడు కెనడా వెళ్లేందుకు ఎగబడ్డ ఇండియన్ స్టూడెంట్స్ ఇప్పుడు ఆ పేరు వింటేనే హడలెత్తిపోతున్నారు. మరోవైపు అమెరికా కొత్త అధ్యక్షుడు ట్రంప్ ఈ ఇమిగ్రెంట్స్ విషయంలో చాలా కఠినంగా ఉండడం ఖాయం, అది మాత్రం గ్యారంటీ. అక్కడ ఇండియన్స్ ఎప్పుడు గెంటేస్తారో అర్థం కాదు. ఇలా అటు అమెరికా ఇటు కెనడా ఈ రెండు దేశాలు కూడా అక్కడ ఇండియన్ స్టూడెంట్స్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. మీరు నా మాట నమ్మాలి. ఆ దేశాలు వెళ్లాలని కలలు కంటున్న వారి ఆశలను చిదిమేస్తున్నాయి. ఇంతకీ ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? కెనడాలో ఇండియన్ స్టూడెంట్స్ దీనస్థితికి కారణం ఎవరు? భవిష్యత్తులో భారతీయ విద్యార్థులకు ఎదురుకాబోయే సవాళ్ళేంటి? Let's look into it. ఇటీవలి కాలంలో ఈ విద్యార్థుల వీసాలు, ఈ స్టూడెంట్స్ వీసాల పట్ల కెనడా గవర్నమెంట్ కఠిన నిర్ణయాలు తీసుకుంది. Twenty twenty four twenty five years గాను కొత్త వీసాలు ఇవ్వటంపై లిమిటేషన్ పెట్టింది, పరిమితులు విధించింది. మొదటగా రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో వీసాల అనుమతుల్ని థర్టీ ఫైవ్ పర్సెంట్ తగ్గించింది. అంటే కేవలం మూడు లక్షల అరవై నాలుగు వేల వీసాలు మాత్రమే ఇస్తామని చెప్పింది. గత సెప్టెంబర్లో చూస్తే మరో కీలక నిర్ణయం, twenty twenty five twenty six అంటే వచ్చే సంవత్సరానికి గాను మరో పది శాతం వీసాల సంఖ్యను తగ్గించాలని డిసైడ్ అయ్యింది. అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మొత్తం మూడు లక్షల ఇరవై ఏడు వేల వీసాలకు మాత్రమే పర్మిట్ ఇవ్వనుంది కెనడా గవర్నమెంట్. మరోవైపు guaranteed investment certificate deposit limit కూడా పెంచేసింది కెనడా గవర్నమెంట్. కెనడాలో చదవడానికి వచ్చే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కు ఈ గ్యారంటీడ్ ఇన్వెస్ట్మెంట్ సర్టిఫికేట్ అంటే జిఐసి అనేది చాలా అవసరం. ఈ జిఐసి అంటే డిపాజిట్ ఫండ్ లాంటిది. విద్యార్థులు, ఈ స్టూడెంట్స్ తమ డబ్బుల్ని కెనడాలోని బ్యాంక్లో డిపాజిట్ చేయాలి. ఇది ట్వంటీ త్రీ వరకు అంటే ట్వంటీ ట్వంటీ త్రీ వరకు ఆరు లక్షలుగా ఉండేది, ఇప్పుడు అది ట్వెల్వ్ ల్యాక్స్ అంటే పన్నెండు లక్షల రూపాయలకు పెంచారు. దీంతో ఇండియన్ స్టూడెంట్స్కి ఒకేసారి ఆర్థిక భారం పెరిగిపోయిందని చెప్పాలి. నిజానికి అమెరికా కంటే కూడా మన ఇండియన్ స్టూడెంట్స్ ఎక్కువగా వెళ్ళే ప్లేస్ కెనడా.
ఇంటర్నేషనల్ గణాంకాలు అంటే అంతర్జాతీయ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇతర దేశాల్లో చదువుకుంటున్న భారతీయుల సంఖ్య పదమూడు లక్షల ముప్పై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిదిగా ఉంది. ఇందులో ఒక్క కెనడాలోనే నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది భారతీయ విద్యార్థులు ఉన్నారు. ఇటు అమెరికాలో మూడు లక్షల ముప్పై ఏడు వేల ఆరు వందల ముప్పై మంది ఇండియన్ స్టూడెంట్స్ చదువుకుంటున్నారు. ఆ తర్వాత రెండు స్థానాల్లో చైనా అండ్ యుక్రెయిన్ ఉన్నాయి. చైనాలో ఎనిమిది వేల ఐదు వందల ఎనభై మంది స్టూడెంట్స్ ఉంటే యుక్రెయిన్లో రెండు వేల ఐదు వందల పదిగా కనిపిస్తోంది. కెనడాలో చదవాలనుకునే భారతీయ విద్యార్థుల సంఖ్య గత పదేళ్లలో భారీగా పెరిగిందని చెప్పాలి. అయితే ఈ మూడేళ్లలో కెనడాలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. We are witnessing it. వీసాల సంఖ్యను తగ్గించటం, కాలేజ్ ట్యూషన్ ఫీజులు పెంచేయటంతో పాటుగా ఈ జీఐసి పెంపు లాంటి అంశాలు మన భారతీయుల సంఖ్యను తగ్గించే అవకాశం బాగా కనిపిస్తుంది. మరోవైపు గతంలో లాగా కెనడాలో చదివితే జాబ్ గ్యారంటీ లాంటి పరిస్థితులు ఇప్పుడు లేవు. ట్వంటీ ట్వంటీలో చదువు పూర్తి చేసిన వారిలో చాలామందికి ఇప్పటి వరకు ఉద్యోగాలు రాలేదంటే నమ్మగలరా? దీనికి అక్కడి ఎకానమీ ఒక పెద్ద కారణం. కెనడా ఆర్థిక వ్యవస్థ మందగమనంలో ఉండటంతో ఉద్యోగాలు దొరకటం చాలా కష్టంగా మారింది. ఇక గతంలో ఈ ప్రైవేట్ కాలేజెస్లో చదివిన వారికి మూడేళ్ల వర్క్ పర్మిట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు దాన్ని కూడా రద్దు చేసింది కెనడా. ఇవి మాత్రమే కాదు, అక్కడ జస్టిన్ ట్రూడో సర్కార్ తీసుకున్న మరో నిర్ణయం కూడా ఇండియన్ స్టూడెంట్స్కు శాపంగా మారింది. గతంలో స్టడీ వీసాలు ఇచ్చేందుకు స్టూడెంట్ డైరెక్ట్ స్ట్రీమ్ అనే ఒక పథకం ఉండేది. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఈ పథకం అమల్లో ఉంటే ఇటీవల ఈ స్కీమ్ని కూడా అక్కడి ప్రభుత్వం రద్దు చేసింది. దీంతో కెనడాలో చదవాలి అనుకునే Indian students regular study permit stream ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల వీసాల జారీ చాలా ఆలస్యం అవుతుంది. ఇలా ఓవైపు కెనడా ప్రభుత్వ నిర్ణయాలతో భారతీయ విద్యార్థులు ఉక్కిరిబిక్కిరి అవుతుంటే, మరోవైపు ఖలిస్తానీ ఉగ్రవాద భూతం ఇండియన్స్ను టెన్షన్ పెడుతోంది. రీసెంట్ టైమ్స్లో కెనడాలో ఖలిస్తానీవాదులు భారతీయులపై దాడులు చేస్తున్నారు. ఓ మతానికి సంబంధించిన ఆలయాలను ధ్వంసం చేస్తున్నారు. నిన్న మొన్నటి ఖలిస్తానీవాదులు అంటే మొన్నటికి మొన్న ఖలిస్తానీవాదులు పాకిస్తానీ కమ్యూనిటీతో సమావేశం అవటం కూడా మన ఇండియన్స్ భయాన్ని మరింత పెంచుతోంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు, కెనడాలో చదువుకునే వారికి, చదువుకుందాం అనుకునే వారికి లెక్కలేనన్ని సమస్యలు కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. మరోవైపు ట్రంప్ ఈ బార్డర్స్ సరిహద్దుల విషయంలో చాలా కఠినంగా ఉంటానని ప్రమాణ స్వీకారం చేయక ముందే భయపెట్టేస్తున్నారు. అటు ఆస్ట్రేలియా, యూకే వలస విధానాలు కూడా చాలా కష్టం అయిపోతున్నాయి. దీంతో భారతీయ విద్యార్థులను ఆకర్షించేందుకు అటు పోలాండ్, జార్జియా, ఎస్టోనియా, లిథువేనియా లాంటి తూర్పు యూరోప్ దేశాలు ప్లాన్ చేస్తున్నాయి. ముఖ్యంగా మన ఇండియన్ మెడికల్ స్టూడెంట్స్ ఇటీవల కాలంలో జర్మనీ వైపు ఎక్కువగా చూస్తున్నారు. ఇంకొంతమంది అటో ఇటో వెళ్లే కంటే మన భారత్లోనే ఉన్నత చదువుల్ని అభ్యసించటం బెటర్ అని ఇక్కడే దృష్టి పెడుతున్నారు.
ఇది మొత్తానికి యుఎస్ అలాగే కెనడాలో ఉన్న మన ఇండియన్స్ పరిస్థితి, ముఖ్యంగా స్టూడెంట్స్ పరిస్థితి అని చెప్పాలి. సో రెండు వేల పదహారులో చెప్పినట్టుగా రెండు వేల పదహారులో కూడా Trump when he became a president he said borders అన్ని మూసేస్తాం, అలాగే బర్త్ కంట్రోల్ ఇమిగ్రేషన్ ఏదైతే ఉందో అది అది క్లోజ్ చేసేస్తాం అని చెప్పారు. అయినా కూడా అది సెనెట్లో పాస్ అవ్వని పరిస్థితి మనం చూసాం. సో అలాంటి పరిస్థితే మళ్ళీ ఇప్పుడు ఉంటుందా, లేదంటే సెనెట్లో ఆధిక్యం సంపాదించిన ప్రస్తుత పరిస్థితుల్లో రిపబ్లికన్స్ నిజంగా ఈ నిర్ణయం తీసుకుంటే మరి ఇండియన్స్ పరిస్థితి ఏంటి? ముఖ్యంగా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎక్కువగా ఉన్నారు అని చెప్పుకుంటుంటే కనుక వీసా స్టేటస్తో సంబంధం లేకుండా ఉన్న పేరెంట్స్ పిల్లలు, వాళ్ళకి పుట్టబోయే పిల్లలు సిటిజన్షిప్ వాళ్ళకి రాకపోతే ఆల్టర్నేటివ్ ఏంటి? చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. We have to wait and watch for the answers. Thank you for watching.